ఒక అతను తాగి బండి నడుపుతా వెళ్తా ఉన్నాడు. ఓ పోలీసు పట్టుకున్నాడు. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో పట్టుకున్నారు అతన్ని. డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే తాగి బండి నడపకూడదు. ఇతను తాగి బండి నడుపుతుంటే పోలీసులు పట్టుకున్నారు. పట్టుకొని తీసుకెళ్ళి స్టేషన్లో కూర్చోబెట్టారు. సరే, ఇంకా కొంతమంది ఉన్నారు. ఎస్ఐ వచ్చాడు. ఒక్కొక్కరిని కొట్టుకుంటూ వస్తున్నాడు. రే తాగేందుకు నడుపుతున్నారు మీరని కొట్టుకుంటూ వస్తున్నాడు. చివరికి ఇతని దగ్గరికి వస్తూ ఉన్నాడు. ఇతను ఆలోచన చేశాడు, ఎలాగైనా తప్పించుకోవాలి ఎస్ఐ దగ్గర నుంచి, ఎలా ఎలా అని ఆలోచన చేస్తే ఇతనికి ఒక సాకు దొరికింది. మొత్తానికి అది ఇతను తాగక ముందు జరిగిందనమాట. ఇక దాన్ని పట్టుకొని తప్పించుకోవాలని ఒక ప్లాన్ వేసి ఒక చిన్న నాటకం ఏం చేశాడంటే, ఎస్ఐ రాగానే, సార్ నేను తాగిన మాట వాస్తవమే అంటే, తాగిన మాట వాస్తవం అంటే తప్పకుండా ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే వాళ్ళ దగ్గర మిషన్స్ ఉంటాయి, నోట్లో పెడతారు, రే ఊదు అంటారు. ఊదితే తాగినోడికి అక్కడ పడిపోద్ది అనమాట, తాగనోడికి ఏమి ఉండదు. కాబట్టి తాగాడని ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. కాబట్టి అది తప్పించుకోవటానికి కుదరదు. సరే, నేను తాగిన మాట వాస్తవమే కానీ నేను తాగింది మాత్రం మీ ట్రాఫిక్ కానిస్టేబుల్ వలన అని చెప్పాడంట. అందరూ ఒక్కసారి కంగు తిన్నారు. మా ట్రాఫిక్ కానిస్టేబుల్ ఏం చేశాడు రా నువ్వు తాగటానికి అన్నాడు ఎస్ఐ. కావాలంటే పిలిపిండి సార్ అని అన్నాడు. సరే రే వెళ్ళి కానిస్టేబుల్ని పిలుసురండి రా అన్నాడు. కానిస్టేబుల్ని పిలుచుకొని వచ్చారు. ఇతడు నీ మీద చెబుతున్నాడు, నువ్వు చెబితే తాగాడంట, ఏం చేసావు నువ్వు? రే నేనేం చేశాను రా నిన్నని అడిగాడు. నిజం చెప్పండి, మీ దగ్గరికి నేను వచ్చానా? వచ్చావు. అడ్రస్ అడిగానా? అడిగావు సార్. అడ్రస్ అడిగాడు సార్. ఏమడిగాడు? గడియార స్తంభం సెంటర్కి వెళ్ళటానికి ఎటు వెళ్ళాలి అని అడిగాడండి. ఓకే. అడిగినప్పుడు నువ్వేం చెప్పావు? బారుకెళ్ళు అని అన్నాను. ఏమన్నాడు? బారుకెళ్ళు అని అన్నానండి అని అన్నాడు. సార్ ఏమన్నాడు సార్? బారుకెళ్ళు అన్నాడు సార్. పక్కనేమో బార్ అని రాసి ఉంది సార్, బార్ అండ్ రెస్టారెంట్ అని రాసి ఉంది సార్. ఇదే కావాలని చెప్పి ఇందులోకి వెళ్ళాను సార్ అన్నాడంట. అర్థమైందా? అతనేం చెప్పాడు? బారుకెళ్ళు అని అన్నాడు. నేరుగా ఎల్లు. ఒక్కొక్క ఏరియాల్లో ఒక్కొక్క రకంగా చెప్తారు. హైదరాబాద్లో సీదా ఎల్లు అంటారు. సీదా ఎల్లు అంటే నేరుగా ఎల్లు అని. మనం నేరుగా ఎల్లు అంటాం. గుంటూరు ఆ ఏరియాల్లో బారుకెళ్ళు అంటారు. మనం కూడా కొన్నిసార్లు ఈ మాట వాడుతుంటాం, రే బారుకెళ్ళు అని.
బారుకెళ్ళు అంటే ఈడు బారుకెళ్ళు అనుకున్నాడు. బార్ అని ఉంటుంది, బార్లు ఏముంటాయి, మందు ఉంటుంది కదా. సార్ మీ కానిస్టేబుల్ చేసిన పని సార్ ఇది, బారుకెళ్ళు అంటే నేను బారులోకి వెళ్ళాను అని అన్నాడంట. అలా ఉంటాయి తెలివితేటలు. అంటే తప్పించుకోవటానికి ఒక సాకు అనమాట. ఎలాగైనా తప్పించుకుందామని అలా తప్పించుకోవటానికి నాటకాలు ఆడుతూ, అంటే రియల్గా సరే ఒరిజినల్గా పని ఉంటే చెప్పలేం, కానీ కొంతమంది చిన్న పని దొరికిన అమ్మయ్యా ఈ పూట మనం ప్రార్థన తప్పించుకోవచ్చు, ఈ రాత్రి వెళ్ళకుండా హాయిగా ఇంట్లో ఉండొచ్చు అని ఒక చిన్న సాగు దొరికినా కూడా ఇంట్లో ఉండటానికి ప్రయత్నం చేసే వాళ్ళని దేవుడు చూస్తాడు, వీళ్ళని దేవుడు చూస్తాడు, మనల్ని దేవుడు చూస్తున్నాడు. వారి వారి క్రియలను బట్టి వారికి ప్రతిఫలం ఇచ్చే దేవుడు. దేవునికి స్తోత్రం. మనము ఇక్కడ ఉన్నందుకు, ఈ సమయంలో ఈ మందిరములో ఉన్నందుకు ఏ ప్రతిఫలం ఇవ్వాలో ఆ ప్రతిఫలం మనకు ఆల్రెడీ ఆయన సిద్ధం చేశాడు, తప్పకుండా ఇస్తాడు. సాకులతో తప్పించుకున్న వాళ్ళకి కూడా ఏ ప్రతిఫలం ఇవ్వాలో ఆ ప్రతిఫలం వారికి ఏర్పాటు చేసే ఉంటాడు, ఆ ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి దేవుని సన్నిధికి మనం అలా తప్పించుకోకూడదు. మీరు నిజంగా ధన్యులు. ఆ రాత్రి అయినా ఉండాలి అని చెప్పేసి దేవుని సన్నిధిలోనికి వచ్చారు. కాబట్టి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.